ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ద్వాదశ జ్యోతిర్లింగాల యొక్క చరిత్రను చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా మనం రామేశ్వర జ్యోతిర్లింగ చరిత్రను చెప్పుకున్నాము. ఇప్పుడు గుస్మేశ్వర జ్యోతిర్లింగ చరిత్రను చెప్పుకుందాం. దక్షిణ భారతదేశంలో దేవగిరి అనే ఒక పర్వతం ఉంది. అది చాలా శ్రేష్టమైన పర్వతం. ఆ పర్వతానికి అత్యంత సమీపంలోనే భరద్వాజ కులంలో జన్మించినటువంటి ఒక శ్రేష్ఠుడైన విప్రుడు ఉన్నాడు, బ్రాహ్మణోత్తముడు ఉన్నాడు. ఆయన సుధర్ముడు అనే పేరుతో ఉన్నాడు. ఆయన పేరు సుధర్ముడు. ఆయన చక్కగా యజ్ఞయాగాదులు, అదేవిధంగా వేదపారాయణ అంతా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటాడు. నిష్ఠాగరిష్ఠుడు. అతడి ధర్మపత్ని పేరు సుదేవ. ఈయన పేరు సుధర్ముడు, ఆవిడ పేరు సుదేవ. ఆమె కూడా చక్కటి అనుకూలవతి అయినటువంటి భార్య. అంటే భర్త చేసేటటువంటి ప్రతి కార్యంలోనూ నడుము కట్టి పక్కనే ఉండి ఆయనకి సహాయ సహకారాలు అందిస్తుంది. సరే, వీరిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఆ ప్రాంతంలో నివసిస్తూ తమ యజ్ఞయాగాదులని, తమ తపస్సుని చేసుకుంటూ ఉన్నారు. సరే, వీళ్ళు ఈ విధంగా ఉన్నారు. కానీ ఎంతకాలమైనప్పటికీ కూడా ఈ దంపతులకి సంతానం లేదు. దాంతో ఈ సుధర్ముడికి ఏమీ బాధ లేదు. కానీ సుదేవ మాత్రం అయ్యో నాకు సంతానం లేదే, నేను గర్భవతిని కాలేకపోతున్నానే, తల్లిని కాలేకపోతున్నానే అని ఎల్లప్పుడూ బాధపడుతూ ఉండేది. రోజులు గడిచే కొద్దీ ఆమె బాధ అంతకంతకి పెరిగిపోతూ ఉండేది. ఈయన సుధర్ముడు ఎంతగా నచ్చ చెప్పాలని ప్రయత్నించినప్పటికీ కూడా ఆవిడ వినిపించుకునేది కాదు. అంటే ఆవిడ బాధ నుంచి బయటకు వచ్చేది కాదు. ఎల్లప్పుడూ అయ్యో పుత్రులు లేరనే బాధతోనే ఉండేది. సరే, ఆవిడ బాధ రోజు రోజుకి అంతకంతకి అధికమైపోతూ ఉండటంతో ఈ సుధర్ముడు ఒకానొక రోజు అగ్నిహోత్రం దగ్గర ఒక రెండు పువ్వులను పెట్టి అందులో ఒక పువ్వు సంతాన ప్రధానంగా ఉంచి, సంతాన ప్రధానంగా భావించి, మరొక పువ్వుని సంతానహీనంగా భావించి తన భార్యను పిలిచి రెండిట్లో ఒక పువ్వును తీసుకోమంటాడు. తీసుకోమనగా ఈమె సంతానప్రదంగా భావించిన పువ్వును కాక మరొక పువ్వును తీసుకుంటుంది. దాంతో ఆయన నీకు సంతానం కలిగేటటువంటి అర్హత లేదు అని చెప్పేసి ఇంకా ఆలోచన నుంచి బయటకు వచ్చేయని చెప్పి చెబుతాడు. కానీ ఆమె మాత్రం ఆలోచనలోంచి బయటికి రాలేక భర్తని అనేక విధాలుగా ప్రార్థించి తన తమ్ముడి కుమార్తె అయినటువంటి, తన సోదరుడి కుమార్తె అయినటువంటి గుస్మి అనేటటువంటి ఆమెని వివాహం చేసుకోమని బతిమాలుతుంది.
సరే, బతిమాలగా బతిమాలగా ఆవిడ పోరుకి ఆవిడని అనేక విధాలుగా నచ్చ చెప్పాలని ప్రయత్నం చేస్తాడు. సవతి పోరు అనేది సాధారణమైనది కాదు. ఇప్పుడేదో నువ్వు సంతానం లేదు అనే బాధలో వివాహం చేసుకోమంటున్నావు, కానీ తర్వాత కాలంలో మీ మధ్య భేదాభిప్రాయాలు రావచ్చు, విభేదాలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, గొడవలు రావచ్చు. ఎందుకు మనం మనశ్శాంతిగా హాయిగా ఉన్నాం కదా అని అనేక విధాలుగా నచ్చ చెప్పాలని చూసినా కూడా ఈమె సుదేవ ఒప్పుకోదు. ఒప్పుకోకపోగా పైగా భర్తకి ప్రతిజ్ఞ చేస్తుంది, నేను ఎల్లప్పుడూ కూడా ఆమెని శత్రువుగా భావించను, సవతిలా చూడను, నా పెద్ద సోదరిలాగా, నా పెద్ద చెల్లెల్లాగా, నా పెద్ద చెల్లెలతో సమానంగా చూస్తాను అని చెప్పి ప్రతిజ్ఞ కూడా చేయటంతో ఇక తప్పక సుధర్ముడు అంగీకరించి ఆమెను వివాహం చేసుకుంటాడు. గుస్మి అనే ఆమెను వివాహం చేసుకుంటాడు. సరే, గుస్మి కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో భర్తని పూజించేది, ఇంట్లో పనులన్నీ జాగ్రత్తగా చూసుకునేది, అక్కను కూడా ప్రేమగా చూసుకునేది. ఇప్పుడు అక్కే కదా, సోదరి కదా, సవతి కదా, చక్కగా చూసుకునేది. సరే, చూసుకుంటూ ఉండగా భర్త యొక్క ఆదేశానుసారం ఆమె రోజూ కూడా పార్థివ లింగాలు 108 పార్థివ లింగాల్ని తయారు చేసి ఆ పార్థివ లింగాల్ని యథావిధిగా పూజించి దగ్గరలో ఉన్నటువంటి ఒక తటాకంలో నిమజ్జనం చేసేసేది. ఇవాళ పార్థివ లింగాలు 108ని తయారు చేయటం, వాటిని పూజించటం, వాటిని తీసుకెళ్ళి తటాకంలో కలిపేయటం, మళ్ళీ రేపొద్దుటికి మట్టి తెచ్చుకోవటం, మళ్ళీ వాటిని తయారు చేయటం, మళ్ళీ పూజించటం, మళ్ళీ కలిపివేయటం, ఇలా రోజు పూజించటం, పార్థివ లింగాలను నీటిలో కలిపివేయటం, తటాకంలో ఒక దగ్గర తటాకంలో కలపటం, నిమజ్జనం చేయటం ఒక వ్రతంలాగా పెట్టుకుంది. అలా ఆమె 1,00,000 లింగాలని పూజించింది, 1,00,000 పార్థివ లింగాల్ని పూజించింది. 1,00,000 పార్థివ లింగాల్ని కూడా దగ్గరలో ఉన్న తటాకంలో నిమజ్జనం చేసింది. ఆ పూజలు ఫలించి ఆమెకు ఒక కుమారుడు పుట్టాడు. సరే, ఆ కుమారుడు చక్కగా అల్లారు ముద్దుగా పెరుగుతున్నాడు. ఆ కుమారుణ్ణి చూసినటువంటి బంధువులు, చుట్టుపక్కల వాళ్ళంతా కూడా గుస్మని పొగడటం మొదలుపెట్టారు. ఎప్పుడైతే గుస్మిని చుట్టూ అందరూ పొగుడుతూ ఉన్నారో దాంతో నెమ్మదిగా సుదేవలో ఈర్ష్య మొదలైంది, అసూయ మొదలైంది. ఆ అసూయ పిల్లవాడితో పాటుగా పెరిగి పెద్దవటం మొదలైంది. పిల్లవాడికి ఉపనయన సంస్కారాలు చేశారు. ఇంకా చుట్టాలంతా కూడా వచ్చి సంతోషంగా ఆ వేడుకల్లో పాల్గొన్నారు. ఆ పిల్లవాడిని పొగిడారు, అనేక విధాలుగా గుస్మిని మెచ్చుకున్నారు. దాంతో ఇంకా ఇంకా అంతకంతకీ అసూయ ప్రజ్వలించడం మొదలయ్యింది ఈ సుదేవులు. కుమారుడికి వివాహం చేశారు, కోడలు కూడా వచ్చింది. దాంతో రోజు రోజుకి ఈమెలో అసూయ, కోపము బలవంతం అవ్వటంతో, బలంగా పెరిగిపోవటంతో ఏ విధంగా ఆమెని ఇబ్బంది పెట్టాలా, గుస్మి బాధపడుతూ ఉంటే చూడాలా అని చెప్పి క్రూర ప్రవృత్తిగా మారిపోయింది, క్రూరంగా మారిపోయింది. ఆలోచనలు నెమ్మది నెమ్మదిగా క్రూర స్వభావంలోకి మారిపోయింది.
ఈమెకి అత్యంత ఇష్టమైనది కుమారుడు కదా. కుమారుడు మరణిస్తే ఈమె ఏడుస్తుంది. ఆమె బాధను చూడాలి అని ఒక కఠోరమైనటువంటి కఠినమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంది. తీసుకుని కుమారుణ్ణి ఎలా సంహరించాలా అని ఆలోచన చేస్తూ తను చేసిన ప్రతిజ్ఞలవన్నీ కూడా మర్చిపోయింది. మర్చిపోయి భర్తను బలవంతంగా ఒప్పించిన విషయం కూడా మర్చిపోయి చంపాలని నిశ్చయించుకుని నిద్రిస్తున్నటువంటి రాత్రి సమయంలో నిద్రిస్తున్నటువంటి గుస్మి కుమారుడి గదిలోకి ప్రవేశించి అతన్ని కత్తితో నరికి సంహరించేస్తుంది. చనిపోయిన అతడి శరీరాన్ని తీసుకువెళ్ళి దగ్గరలో ఉన్నటువంటి తటాకంలో పడేస్తుంది. ఏ తటాకంలో అయితే రోజు గుస్మి పార్థివలింగాలను తయారు చేసి అందులోనే నిమజ్జనం చేస్తోందని చెప్పాం కదా, ఆ తటాకంలోనే గుస్మి యొక్క కుమారుడి దేహాన్ని కూడా వేసేస్తుంది. ఏమీ ఎరుగునట్టుగా వచ్చి నిద్రపోతుంది. మర్నాడు తెల్లవారుజామునే యథాప్రకారంగా సుధర్ముడు అదేవిధంగా గుస్మి నిద్ర లేచి పనులన్నీ చేసుకోవడం మొదలుపెట్టారు. ఈమె కూడా ఏమీ తెలియనట్లుగా సుదేహ కూడా తెల్లవారుజామునే రోజు కన్నా ముందే లేచి వంట పనులు అవి చేయటం మొదలుపెట్టింది. సరే, కోడలు నిద్ర లేచాక తన భర్త పక్కన లేకపోవటం, రక్తపు మరకలు గమనించి భర్త మరణించాడని అత్తమామలకు వెళ్ళి చెబుతుంది. బోరు బోరున ఏడుస్తుంది. అప్పటికి వీళ్ళు నిత్య పూజా కృత్యాల్లో ఉంటారు ఇద్దరు కూడా, సుధర్ముడు అదేవిధంగా గుస్మి ఇద్దరు కూడా. గుస్మి విని కూడా మెదలకుండా ఊరుకుని తన పూజ ఆపదు. ఈ సుధర్ముడు కూడా తన పూజ పూర్తయిన తర్వాత వెళ్దామని చెప్పి పూజను పూర్తి చేసే ఉద్దేశంతో ఉంటాడు. అందరూ ఏడుస్తూ ఉంటారు. సరే, ఈ గుస్మి రోజులాగానే పార్థివ లింగాలను తీసుకువెళ్ళి ఆ తటాకం దగ్గర నిమజ్జనం చేసి తిరిగి వస్తూ ఉండగా ఆ తటాకం కింద నుంచి కుమారుడు సజీవుడై బతికి వస్తాడు. కుమారుణ్ణి చూసి కూడా సంతోషిస్తుంది, కానీ అత్యుత్సాహం ఉండదు గుస్మికి. కేవలం పరమేశ్వరుడి మీదే ఆమె ధ్యాసంతా ఉంటుంది. సరే, ఆ కొలనులోంచి, ఆ తటాకంలోంచి పరమేశ్వరుడు ప్రత్యక్షమై గుస్మితో మాట్లాడతాడు. ఓ గుస్మి, ఈ కుమారుణ్ణి నీ అక్కే సంహరించేసి ఇందులో పడేసింది. నువ్వు చెప్పు, నా త్రిశూలంతో ఆమెని సంహరించేస్తా, ఇప్పుడే సంహరించేస్తా అని చెప్పి పరమేశ్వరుడు కళ్ళెర్ర చేస్తాడు. అప్పుడు గుస్మి ఆయనకి నమస్కరించి ఆయన్ని ప్రార్థించి, ఓ మహానుభావ, మా అక్కలో ఏ తప్పు లేదు, ఆమెను మీరు సంహరించొద్దు. ఆమె దయ వల్లే, ఆమె ఆ విధంగా ఆలోచించకపోతే నాకు మీ దర్శనం అయ్యేది కాదు కదా. మీ దర్శనం అసలు సాధ్యమైనది కాదు, చాలా దుర్లభం. ఎందరో ఎన్నో వందల వేల సంవత్సరాలు మీకోసం కఠినమైనటువంటి దీక్షతోటి, ఉపవాస నియమాలతోటి తపస్సు చేసినా కూడా అంత తేలిక కాదు.
ఆ దర్శనం అనేది లభించడం. కానీ మా అక్క దయ వల్ల నాకు అత్యంత సులభంగా మీ దర్శనం లభించింది. కాబట్టి మా అక్కని క్షమించేయండి అని చెప్పి క్షమించమని ప్రార్థిస్తుంది పరమేశ్వరుని గుస్మి. సరే, గుస్మి యొక్క ప్రార్థనలు, అక్కడి వారి యొక్క ప్రార్థనలు విన్నటువంటి పరమేశ్వరుడు అలాగే ఆమెను సంహరించకుండా వదిలేసి గుస్మితో ఈ విధంగా అంటాడు. ఓ గుస్మి, నీ యొక్క భక్తికి మెచ్చుకున్నాను నేను. నీ పేరు మీదే ఇక్కడే నేను జ్యోతిర్లింగ రూపంలో వెలుస్తాను. ఈ కొలంలో అంతా కూడా నువ్వు అనేకమైనటువంటి శివలింగాలు నిమజ్జనం చేసావు కదా, కొలనంతా శివలింగాలతో ఉంది. కాబట్టి ఈ కొలని దర్శించినంత మాత్రం చేతనే, ఎవరైనా ఈ కొలన్ని చూస్తే చాలు, వాళ్ళు చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. నీ వంశంలో 101 తరాల వరకు కూడా పుట్టే వాళ్ళంతా కూడా విద్యావంతులవుతారు, ధనవంతులవుతారు, ఆరోగ్యవంతులవుతారు, భక్తివంతులవుతారు అని చెప్పి వరాల్ని ఇచ్చాడు పరమేశ్వరుడు. నీకు సకల శుభాలు కూడా కలుగుతాయని వరాన్ని కూడా ఇచ్చాడు. అలా వరాల్ని ఇచ్చి పరమేశ్వరుడు జ్యోతిర్లింగ రూపంలో మారి అక్కడే పూజలు అందుకుంటూ ఉన్నాడు. అక్కడ గుస్మి యొక్క శివభక్తి కారణంగా వెలిసాడు కాబట్టి ఆయన గుస్మేశ్వరుడు అనేటటువంటి పేరుతో పిలుస్తారు. అదేవిధంగా ఆ సరోవరం, ఆ తటాకం ఏదైతే ఉందో ఆ తటాకము శివాలయము అనే పేరుతో పిలువబడుతూ ఉంటుంది. సుదేహ తన పాప పరిహారార్థమే, ఎప్పుడైతే సుదేహ కూడా ఇదంతా చూసింది, తన చెల్లె తను భయంకరమైనటువంటి ఘోర అపరాధం చెల్లి పట్ల తప్పుగా ప్రవర్తించినప్పటికీ కూడా, కుమారుణ్ణి సంహరించేటటువంటి ఘోర కృత్యానికి పాల్పడినప్పటికీ కూడా తన్ని క్షమించినటువంటి చెల్లి ఔదార్యానికి మనసు కరిగిపోయింది. ఆమెలో ఉన్నటువంటి కల్మషమంతా కూడా బయటకు వచ్చేసింది. ముఖ్యంగా శివ దర్శనం కూడా చేయటం వల్ల ఆమె పరమ పవిత్రురాలైపోయింది. తమ దోష పరిహారార్థం అనేకమైన వ్రతాలను చేసింది. ఆ గుస్మేశ్వరుణ్ణి అనేక విధాలుగా ఆరాధించింది. ఈ గుస్మేశ్వరుణ్ణి దర్శించేవారు సకల పాపాల నుండి కూడా విముక్తులవుతారు. ఈ సూతుడు శౌనకాది ఋషులకు చెప్పాడండి. మరి తర్వాత విశేషాలను మన తర్వాత భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.